ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద మన నాయకుడు మన ప్రధానమంత్రి మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు ఒక యూనిట్ కాస్ట్, దాన్ని దాదాపు మూడు కోట్ల మూడు కోట్ల ఇళ్ళు ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా శాంక్షన్ చేసినందుకు ప్రధానమంత్రి మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
మూడు కోట్లు
అట్లాగే మోడీ గారి నాయకత్వంలో ఇక్కడ లోకల్గా రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి ఈ నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం కలిసి ఖర్చు చేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే గతంలో జగనన్న లేఅవుట్లని వేశారు. అక్కడ పాపం ఇళ్ళు చాలా చిన్నవి, అన్యాయంగా ఉంది పరిస్థితి చూస్తే. కానీ అవన్నీ కూడా మాట్లాడాము, ఏఈ గారితో డీజిల్తో అంతా మాట్లాడాం. అవన్నీ ఎవరైతే ఇంతవరకు అసలుకి శంకుస్థాపన చేసుకోలేదో అవన్నీ కూడా క్యాన్సిల్ చేయమని చెప్పి చెప్తున్నాం. ఎవరైతే కట్టుకున్నారో వాళ్ళకి బిల్లు పడి ఉంటే వాళ్ళని ఏం చేయలేము మనం. కాబట్టి బిల్లు పడిన వాళ్ళందరూ కూడా మొత్తం క్యాన్సిల్ చేసి అలాగే విస్తరణ ఎక్కువ ఇస్తాం సార్. అందుకని మనం రెండు సెంట్లు రెండు సెంట్లు ఇచ్చేటువంటి కార్యక్రమం.
రెండు రెండు సెంట్లు సార్.
ఎందువల్లంటే గతంలో జగనన్న ఇల్లు ఇస్తే వాళ్ళే చెప్పారు, బా భార్య భర్త పెళ్లి చేసుకుంటే భార్య బయట ఉంటే భర్త బయట ఉండాలని చెప్పి, లేకపోతే భర్త బయట ఉంటే భార్య లోపల ఉండాలని చెప్పేటువంటి మాట వాళ్ళ నాయకులే చెప్పిన విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. రెండు సెంట్లతో బ్రహ్మాండమైన ఇల్లు నాలుగు లక్షల ముప్పై వేలకి బ్రహ్మాండమైన ఇల్లు ఈరోజు ప్రధానమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా అర్హత గల వాళ్ళకి నిజంగా నిరుపేదలకి ఇచ్చేందుకు మేము ఎప్పుడు కూడా ముందుంటామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే జగనన్న లేఅవుట్లో ఎక్కడైతే స్థలాలు ఇవ్వకుండా బినామీ పేర్లు పెట్టున్నారో అవన్నీ కూడా వెరిఫై చేయాలని చెప్పి హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళని తెలియజేస్తున్నాం. ఎక్కడ కూడా డబల్ ఎంట్రీ కానీ లేకపోతే ఉన్నోడికి ఇల్లు పొలం స్థలం ఇచ్చింటే మాత్రం అన్నీ కూడా ఖచ్చితంగా క్యాన్సిల్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. దాని మీద కూడా పర్యవే పర్యవేక్షణ మా మున్సిపల్ కమిషనర్ గారిది, అలాగే ఎంఆర్ఓ గారు కూడా ఈ విషయంలో ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలి. అలాగే అలాగే ఆ హౌసింగ్ సిబ్బంది కింద కింద నుండి చెప్తున్నా, సిబ్బంది మార్పు తీసుకోండి. పైన ఐదు సంవత్సరాలలాగా మీ ఇష్ట ప్రకారంగా చేస్తే జరగదు. దయచేసి అర్హులకి ఇవ్వండి, అనర్హులకి ఇస్తే మాత్రం విడిచిపెట్టే పరిస్థితి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. వర్క్ ఇన్స్పెక్టర్ కూడా తెలియజేస్తున్నానయ్యా, దయచేసి తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో గౌరవంగా ఇవ్వమని మేము మేము ఉన్నాము. ఇంతకుముందు మున్సిపల్ చైర్మన్ ఉన్నాను, అప్పుడు హౌసింగ్ శాంక్షన్ అయింది. ఎమ్మెల్యేగా ఉన్నాను, అప్పుడు హౌసింగ్ శాంక్షన్ అయింది. ఎక్కడ కూడా చిన్న అవినీతి లేకుండా నిజమైన లబ్ధిదారులకి ఇల్లు ఇచ్చిన విషయం కూడా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి జగనన్న లేఅవుట్లో ఎవరన్నా బినామీ పేర్లు ఉంటే అవన్నీ కూడా తీసివేయమని చెప్పి నేను కోరుతున్నా. అలాగే ముఖ్యంగా ఈ గాంధీనగర్ కానీ అలాగే అడవి కాలనీ కానీ ఇక్కడంతా కూడా మళ్ళీ రీసర్వే చేయమని చెప్పి ఎంఆర్ఓ గారికి కూడా చెప్పా. అది కూడా రీసర్వే చేస్తారు. ఎందుకంటే ఒక్కొక్కరికి ఐదారు ప్లాట్లు, ఒక్కొక్కరికి పది ప్లాట్లు బినామీలు పేరుతో ఉన్న ఎవరైనా కావచ్చు, మా వాళ్ళు కావచ్చు, అవతల వాళ్ళు కావచ్చు, అక్కడ జరిగేది వాస్తవం. కాబట్టి దానిపైన కూడా ఎంక్వైరీ చేయమని చెప్పి మన సబ్ కలెక్టర్ గారికి కూడా తెలియజేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. నిజంగా ఇల్లు ఎవరికి లేదో, నిజంగా కట్టుకునేటువంటి స్తోమత, ఆర్థిక స్తోమత ఎవరికి లేదో వాళ్ళకే ఇల్లు శాంక్షన్ చేసి ఇవ్వాలని చెప్పి కోరుతున్నా. అలాగే మా కమిషనర్ గారికి మరొకసారి తెలియజేస్తున్నా, అక్కడ ఎంక్రోచ్మెంట్లో చాలామంది ఉన్నారు, అవి వెంటనే వాళ్ళందరూ కూడా బయటికి తీసేయాలని చెప్పి కమిషనర్ గారికి తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ గెలిచి నాలుగు సంవత్సరాలు అయింది. ఆ జగన్ నీళ్ళు ఆపేసి దాదాపు నాలుగు నెలలైంది తెలుగుదేశం పార్టీ గెలిచి. అలాగే జగన్ నీళ్ళు శాంక్షన్ అయ్యి రెండు సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు కూడా మూడు సంవత్సరాలు అవుతుంది. ఇంకా కూడా ఆడ ఒక యూనిట్ పెట్టి రన్ చేస్తున్నారు. దాని మీద ఎందువల్ల మున్సిపల్ అధికారులు ఎందువల్ల జాప్యం చేస్తున్నారు అర్థం కాని పరిస్థితి. దయచేసి త్రీ డేస్ లోపల అక్కడ వెకేట్ చేయమని చెప్పి కమిషనర్ గారికి తెలియజేస్తున్నాను. దయచేసి చేయకపోతే మాత్రం ఇబ్బందికరమైన పరిణామం అని చెప్పి కమిషనర్ గారికి మళ్ళీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎంక్రోచ్మెంట్ దారులను మనం ప్రోత్సహించే పరిస్థితి ఉండకూడదు. కోటేశ్వరుడికి మీరు భూమి ఇచ్చి పేదవాడికి భూమి లేకుండా ఉంటే ఎవరు ఒప్పుకోరు. కాబట్టి పేదవాడు కడుపు కాడే పనులు చేయొద్దని చెప్పి మా అధికారులకి మరొకసారి తెలియజేస్తూ, నిజమైన పేదవాళ్ళందరూ కూడా ఎప్పుడైతే ఇల్లు ఇస్తామని చెప్పాము ఎలక్షన్స్లో ప్రధానమంత్రి గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విధంగా అందరికీ లబ్ధిదారులందరూ కూడా ఇల్లు కట్టించి ఇచ్చే బాధ్యత మా ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులది, తెలుగుదేశం నాయకులది, బీజేపీ నాయకులది, జనసేన నాయకులది అని చెప్పి తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు ప్రధానమంత్రి గారు దేశవ్యాప్తంగా ఎవరైతే పేదలు ఉన్నారో, నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ ఇళ్ళు మంజూరు చేయటం జరిగింది. అయితే కేంద్రం నుంచి ఈ రాష్ట్రానికి కొంతమేర డబ్బులు అందుతాయి. మిగతాది రాష్ట్రం కొరవేసి ఒక ఇంటికి సుమారుగా నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు వచ్చే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఇంకా స్టేట్ ఫైనల్ చేయలేదు. అయితే నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు ఒక ఇల్లుకి వస్తే ఆ పేదోడు పూర్తిగా అప్పు చేయకుండా కట్టుకునే పరిస్థితి ఈరోజు వస్తుంది. ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజనానికి భారతీయ జనతా పార్టీ తరఫున నేను ఈ జిల్లాకి అధ్యక్షుడినని, ఇన్ఛార్జి అని చెప్పుకోవడం కూడా సంతోషంగా ఉంది. ఎందుకంటే పేదోళ్ళకి ఇచ్చే ఇళ్ళకి దీంట్లో నా కలెక్టర్ కమిటీలో నేను కూడా ఒకటి ఉంటాను. ఆవాస్ యోజనానికి జిల్లాలో పార్టీ నన్ను నియమించింది. నన్ను సంతోషంగా ఈరోజు సునీల్ అన్న ఈ కార్యక్రమాన్ని నన్ను పిలిచి సునీల్ అన్న ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఇళ్ళు తెచ్చి తెచ్చి అందరికి పేదోళ్ళకు పంచాలని ఎంత తపన పడుతున్నాడో అది అన్న కోరిక త్వరలోనే తీరబోతుందని చెప్పి మీ అందరి ముందర పేరు పేరున తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అన్న సునీల్ అన్నకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
భారతదేశం అంతా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మూడు వందల కోట్ల ఇళ్ళని మంజూరు చేయడం జరిగింది. ఆ నేపథ్యంలో గూడూరు నియోజకవర్గానికి సంబంధించి కూడా మన యొక్క దామాషా ప్రకారం కూడా మనము లబ్ధిదారులను ఎంపిక చేసి ఏడీపీ పంపించిన తర్వాత దాని ప్రకారం మన నియోజకవర్గంలో మన శాసనసభ్యులైనటువంటి డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు నియోజకవర్గంలో ఉన్న ప్రతి బూత్ లెవెల్ నుంచి రెండు వందల తొంభై నాలుగు బూత్ లెవెల్ నుంచి, అదేవిధంగా ప్రతి బూత్లో కూడా లబ్ధిదారులు, నిరుపేదలు ఎవరు, వారి యొక్క ఆవశ్యకత ప్రతి ఒక్కరికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద గ్రామీణ, అర్బన్ కింద కూడా ఇళ్లను మంజూరు చేసి ప్రతి పేదవారిని ఆదుకునేదానికి నాలుగున్నర లక్షల రూపాయలు ఒక ఇంటి నిర్మాణానికి ఈరోజు మన యొక్క నాలుగు లక్షల ముప్పై వేలు నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు ఇస్తున్నారు కేంద్ర ప్రభుత్వం.
షేర్ ఉంది, చిన్న షేర్ ఉంది. బీసీ అంతే ఉంటాం. నాలుగు లక్షల ముప్పై వేలు ఎన్ఆర్ఐజీఎస్తో కలిపి నాలుగు లక్షల ముప్పై వేలు.
ప్రతి లబ్ధిదారుడు కూడా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు రెండు లక్షల యాభై వేలు ఇస్తే మొన్న పరిపాలించిన ప్రభుత్వం ఒక లక్ష ఎనభై వేల రూపాయలతో ఇల్లు కట్టుకోమని జగనన్న లేఅవుట్ అంటూ ఒక లేఅవుట్ నిర్మించింది.
నాలుగు లక్షల ముప్పై బోర్ పెట్టుకునే సంపూర్ణంగా సరిపోతుంది.
అక్కడ వారి యొక్క నాయకులు అభివృద్ధి చెందేదానికి వారి కోసమే నిర్మించినట్లుంది. కానీ అక్కడ భార్యాభర్త కాపురం చేయాలంటే ఒకరు బయట ఉండాలి, ఒకరు లోపల ఉండే పరిస్థితిలో ఇల్లు నిర్మించున్నారు. ఏ ఇల్లు కూడా పూర్తి చేయలేదు. పడమర తట్టుండే ముప్పై ఐదు ఇళ్ళు పూర్తి చేశారు, తూర్పు తట్టుండే మూడు నాలుగు ఇళ్ళే చేశారు. అక్కడ తాగేదానికి నీటి వసతి కూడా లేకుండా వాళ్ళ పాటికి వాళ్ళు చేసి వెళ్ళిపోయారు. కనీసం అక్కడ పడమర పక్కనున్న వారికి నీటి వసతి కలగచేయాలన్నా కూడా అండర్ బ్రిడ్జ్ కింద నుంచి పైప్ లైన్లు వేసి రైల్వే వారి యొక్క అనుమతి తీసుకొచ్చారు. అది కూడా చేయలేదు. ఐదు సంవత్సరాలు ఇల్లు కడుతున్నారు, చేరిన వాడికి కూడా నీటి వసతి కల్పించి ఈరోజు తెలుగుదేశం ఉమ్మడి నాయకత్వం అయినటువంటి బీజేపీ జనసేన నాయకత్వంలో మా శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారు వారికి కూడా నీరు ఇవ్వాలని పడమర పక్కన్న ప్రతి ఇంటికి కూడా ఈరోజు పైప్ లైన్ల ద్వారా నీళ్లు ఇస్తున్నారనే విషయాన్ని ముందు గుర్తు చేస్తుంది. కాబట్టి ఎక్కడైనా ఒక స్ట్రక్చర్ నిర్మించినప్పుడు ప్రధానమంత్రి ఆవాస్ గ్రామీణ కింద కావచ్చు, అర్బన్ కింద కూడా వారందరికీ సరైన సివిక్ కమ్యూనిటీస్ కూడా ప్రవే చేయాలనే ఆలోచనతో ఈ రోజున్న మా శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారు కొనసాగిస్తున్నారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ముందుగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఈ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి పేద ప్రజలందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఇంకా పక్కా గృహం లేని అనేక మంది పేదలు ఉన్నారు. వాళ్ళలో కూడా మధ్యతరగతి కుటుంబీకులు కూడా అనేక మంది అనేక మందికి సొంత ఇల్లు అనేది ఒక కల్లాగా మిగిలిపోయిన పరిస్థితి ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పేదల యొక్క గృహం, సొంత గృహం కళని నెరవేర్చే దానికోసంగా టిడ్కో హౌసెస్ పేరు మీద దాదాపు ఏడు లక్షల ఇళ్ళు ఆనాటి బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో నారాయణ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో నిర్మి నిర్మించడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని నిర్వీర్యం చేసి వాటికి బులుగు రంగులు వేసుకొని తన ప్రత్యేకత చాటుకోవడం జరిగింది. అయితే ఏదైతే పేదల పట్ల నిబద్ధతతో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అందరూ కూడా సొంత గృహాన్ని ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారో ఈ రాష్ట్రంలో ఈ దేశంలో సుమారుగా మూడు కోట్ల పైచిలకు ఇళ్ళు మంజూరు చేసి ప్రతి ఒక్కరు కూడా మూడు కోట్ల మంది గృహాలు నిర్మించాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో పిఎంఏవై ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్ కింద రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల యొక్క సహకారంతో భాగస్వామ్యంతో కేంద్ర ప్రభుత్వం తన షేర్ తానిస్తే రాష్ట్ర ప్రభుత్వం మరికొంత షేర్ దాంట్లో యాడ్ చేసి ఇక్కడ ప్రతి ఒక్కరికి గృహ కల గృహ గృహము నిర్మించేదానికి ప్రయత్నాలు చేపట్టడం చాలా సంతోషదాయకం. దాన్ని ఈరోజు నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదిన సందర్భంగా లాంచింగ్ చేసిన దానికి వారికి అందరికి కూడా ఇట రాష్ట్ర ప్రభుత్వానికి అటు కేంద్ర ప్రభుత్వానికి నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇచ్చిన ఈ అవకాశాన్ని స్థలం ఉన్నా లేకపోయినా లేని వాళ్ళు కూడా మా గూడూరు నియోజకవర్గంలో ఉండే మా శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో ఎక్కడ ఖాళీ స్థలాలు ఉన్నాయో వాటిని లేఅవుట్ చేసి స్థలాలు కూడా ఇచ్చే వెసులుబాటు ఉంది కాబట్టి వీటిని ఉపయోగించుకొని సొంత ఇంటి కళని నెరవేర్చుకోవాలని చెప్పి పేదలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ విషయంలో మా బీజేపీ నాయకులు పురుషోత్తం గారు ఈ జిల్లా టీంలో ఉండడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే మనం ఉన్నా లేకపోయినా ఆ కమిటీలో ఉంటాడు కాబట్టి అలాట్మెంట్లో కొంత ఎక్కువ శాతం గూడూరు నియోజకవర్గం తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే బీజేపీ నాయకులకు, జనసేన జనసేన నాయకులకు కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఎందువల్లంటే ఈ రోడ్డు చాలా అధ్వానం అధ్వానం ఉండే పరిస్థితి. దానికి కారణం ఏంటంటే గతంలో ఇక్కడ సిలికా వ్యాపారస్తులు ఈ రోడ్డుని గందరగోళం చేసి పెట్టారు. వాళ్ళు కోర్టు గడిచారు, కానీ రోడ్డుకి ప్రజలకి అనేక రకమైన ఇబ్బందులు చేశారు ఆనాటి సిలికా వ్యాపారస్తులు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ రోజు పరిస్థితి ఏమైందంటే దాదాపు నాలుగు పెద్ద ప్రాజెక్టులు మీ చిలుకూరు మండలంలో వచ్చాయి.
ఎందువల్లంటే ఈరోజు సాగర్మాల రోడ్డు మనందరి అదృష్టం. ఈరోజు సాగర్మాల రోడ్డు ద్వారా ఈరోజు ముఖ్యంగా క్రిప్ సిటీ వాళ్ళు కూడా ఇక్కడ పదకొండు కోట్లు పెట్టి ఆ యొక్క ప్రాజెక్ట్ని చేస్తున్నారు. అలాగే మెగా వాళ్ళు కూడా ఇక్కడ పనిచేస్తున్నారు. అలాగే ఏ ఏఎంఆర్ వాళ్ళు పనిచేస్తున్నారు. అలాగే హడ్కో ఎవరు వాళ్ళు ఆప్కో ఆప్కో వాళ్ళు కూడా పనిచేస్తున్నారు. ఇది ఎవరైనా చూశారంటే ఇక్కడ పెద్ద స్కామ్ జరిగిపోతున్నటువంటి పరిస్థితి అనుకుంటున్నారు అందరూ కూడా. కానీ వాళ్ళకి కావాల్సిన గ్రావెలు మీ దగ్గరే ఉంది, వాళ్ళకి కావాల్సినటువంటి మట్టి మీ చెరువులో ఉంది. అయితే వాళ్ళకు కూడా చెప్పేది ఏంటంటే, మీరు ఏం పని చేసినా చట్ట ప్రకారం చేయండి, పర్మిషన్ తీసుకొని చేయండి. మా గ్రామస్తులందరూ పూర్తి సహాయ సహకారం మీకు ఉంటాయి. అటు కాకుండా పర్మిషన్ లేకుండా మీ ఇష్ట ప్రకారం చేస్తే మాత్రం గ్రామస్తులు ఒప్పుకోరని చెప్పి వాళ్ళు తెలియజేస్తున్నాం. మాకు అవసరం, మాకు సాగరమాల రోడ్డు చాలా అవసరం. మీరు బ్రహ్మాండంగా చేస్తున్నారు. కానీ ఆ చేసే క్రమంలో కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఈ ఆగిపోతే ప్రమాదం కూడా ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి ఈ సమస్యలన్నీ కూడా మీరు పర్మిట్ తీసుకోండి. కొత్త కలెక్టర్ గారు వచ్చున్నారు, ఐఏఎస్ ఆఫీసర్ అయినా మన సబ్ కలెక్టరు. కాబట్టి దయచేసి ఎక్కడ కూడా రూల్స్ డైవర్షన్ కాకుండా మీరు పనిచేస్తే ఖచ్చితంగా గ్రామస్తుల యొక్క పూర్తి మద్దతు ఉంటుంది. అలాగే మీ వల్ల డ్యామేజ్ అయిన రోడ్లని మీరు అలాగే నియోజకవర్గ అధ్యక్షులు మా పురుషోత్తం రెడ్డి గారు, అలాగే టౌన్ అధ్యక్షులు మా బాలాజీ గారు, అలాగే జిల్లా కార్యదర్శి గారు, ఇక్కడ అయినటువంటి దయాకర్ గారు, ఇక్కడికి వచ్చినటువంటి బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు ఈ యొక్క దేశంలో కాదు ప్రపంచంలో నెంబర్ వన్ ప్రధానమంత్రి అంటే మోడీ గారు చెప్పక తప్పదు. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రం ఈ నాలుగు నెలల్లో, ఈ మూడు నెలల్లో ఎంతో కొంత పనిచేస్తుందంటే దానికి కారణం మోడీ గారు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో ఈ రాష్ట్రం మోడీ గారి పూర్తి సహాయ సహకారాలతో రాష్ట్రం నడుస్తుందని చెప్పి తెలియజేస్తున్నాము. ఈరోజు మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు చౌట్లా సెంటర్లో మా బీజేపీ, మా మిత్రపక్ష నాయకులు, ఎన్డీఏ నాయకులు ఈ మోడీ గారి యొక్క కేక్ కటింగ్ని జరిపించుకోవడం, దానికి నన్ను పిలవడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇంత పెద్ద మహానుభావుడు ఈరోజు ఈ యొక్క దేశాన్ని పరిపాలించే సత్తా కలిగినటువంటి ప్రధానమంత్రి, ఎవ్వరికీ ఆ సత్తా లేదు ఈ యొక్క దేశంలో, ఒక్క మోడీ గారే తప్ప. అటువంటి ఆయన పుట్టినరోజుకి నిజంగా నేను కేక్ కట్ చేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తూ, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఎన్డీఏ పూర్తి సహాయ సహకారాలు అన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటాయని చెప్పి తెలియజేస్తూ, ఎల్లప్పుడూ ఇక ఉన్నంతకాలం ఖచ్చితంగా ఈ కాంబినేషన్, ఈ జత, ఈ అలయన్స్ ఈ విధంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మోడీ గారి యొక్క ఆశీస్సులు మా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఉండాలని చెప్పి, రాష్ట్రానికి ఉండాలని చెప్పి కోరుకుంటూ, అలాగే గూడూరు నియోజకవర్గంలో మంచి నాయకత్వం ఉన్న మన యాక్చువల్గా మా మా పురుషోత్తం మా సర్వ పురుషోత్తం రెడ్డి యాక్చువల్గా మా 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 తెలుగుదేశం పార్టీ యొక్క తీగ ఆయన తీసుకున్న సగం బలం ఆయన. అట్లాగే లోకల్లో టౌన్లో మా బాలన్న ఎవరికి శత్రువు కాదు, అందరికీ అందరి నోట్లో నానేటువంటి మంచి మనిషి మా బాలన్న. మంచి వాళ్ళని పెట్టారన్న. ఈ నాయకత్వంలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు కాంబినేషన్లు బ్రహ్మాండంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా పనిచేయాలని చెప్పి అందరినీ కోరుకుంటూ మరొక్కసారి జిల్లా అధ్యక్షుడు చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
ఈ దేశ ప్రధాన మంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు గూడూరులో పెద్ద ఎత్తున బర్త్డే కేక్ కటింగ్ చేయడం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ సభ్యులు సునీల్ కుమార్ గారిని పిలవటం రావటం చాలా సంతోషం. అదేవిధంగా జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉంటే మా నియోజకవర్గానికి ప్రయారిటీ ఇచ్చి ఈరోజు మా జిల్లా అధ్యక్షులు మా చంద్రప్ప గారు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. మీరందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారి గురించి ఈ దేశంలో ఈ ప్రపంచంలో చెప్పాల్సిన పరిస్థితులు ఏమి లేవు. ఆయన ఒక సుందరమైన వ్యక్తి, నీతి నిజాయితీ నిబద్ధతకి మారిపేరు. ఈ దేశం అగ్రస్థానాన్ని తీసుకొని పోయే లక్ష్యంగా ఈ దేశం కోసం రాత్రి పగలు కష్టపడే వ్యక్తి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
అయినటువంటి నాయకుడు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదిన సందర్భంగా గూడూరు పట్టణంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమము ఈ కార్యక్రమంలో గూడూరు పట్టణ అధ్యక్షుడు మన బాలకృష్ణ నాయుడు గారు, గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జి కన్వీనర్ అయినటువంటి పురుషోత్తమ రెడ్డి గారు, మన వైస్ ప్రెసిడెంట్ సోదరుడు నరేంద్ర రెడ్డి గారు, దయాకర్ గారు, మిగతా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ, ప్రత్యేకించి ఇవాళ ఒక యువ నాయకుడు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటూ ప్రజల యొక్క సంక్షేమం గురించి పట్టించుకుంటూ ఎప్పుడు ప్రజలే నేను, నేనే ప్రజలు అనే ఒక మంచి నానుడితో మేము గత ప్రభుత్వం ఎలక్షన్స్లో కూడా చూసాము. వారి యొక్క అకుంఠితమైనటువంటి దీక్ష, వారికి ఉన్నటువంటి పట్టుదల ఇవాళ ప్రజలు ఆదరించి వారిని ఎమ్మెల్యేగా చేయడము కూటమిలో మాకు చాలా సంతోషంగా ఉంది. సో కాబట్టి ఈ కార్యక్రమానికి ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషమైన సంతోషకరమైనటువంటి విషయము. ప్రధానంగా నరేంద్ర మోడీ గారి గురించి రెండు మాటలు చెప్పుకోవాలంటే, ఆయన యొక్క జన్మదినము ఈరోజు భారతదేశమే కాదు, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి భారతీయులందరూ, విదేశస్తులు సైతం ఎన్నో దేశాల వాళ్ళు కూడా మా భారతదేశం లాంటి ఒక ప్రధానమంత్రి మాకు కూడా ప్రధానమంత్రి ఉంటే బాగుండని చైనా, పాకిస్తాన్ లాంటి శత్రు దేశాలు కూడా కోరుకుంటున్నాయి. అటువంటి ఒక మహానాయకుడి యొక్క జన్మదినం జరుపుకుంటున్నాము. కాబట్టి వారికి మనం అందరము కూడా శుభాకాంక్షలు తెలియజేయాలి. అంతేకాకుండా వారు ఆ యొక్క ఆయురారోగ్య ఐశ్వర్యాలు, శక్తి సామర్థ్యాలు భగవంతుడు ప్రసాదించి మనము తిరుపతి జిల్లాలో ఉన్నాము. శ్రీ పద్మావతి అమ్మవారు, వెంకటేశ్వర స్వామి వారికి ఈ భారతదేశాన్ని వికసిత భారత్గా, అంటే ప్రపంచంలో నంబర్ వన్ కావాలనే ఒక లక్ష్యంతో ఈ దేశాన్ని ముందుకు తీసుకొని వెళ్తున్నారు. కాబట్టి అలాగే ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా వికసిత ఆంధ్రప్రదేశ్గా ముందుకు తీసుకొని రావాలనే ఆకాంక్షతో పనిచేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ కూటమి మొత్తం కూడా సపోర్ట్ తీసుకుంటూ అక్కడి నుంచి ఇప్పుడు ఈ గత మూడు నాలుగు నెలల్లోనే అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలు, డబ్బు, ఇక్కడ కావాల్సినటువంటి కూడా పైనుంచి మనకి అందుతున్నాయి. కాబట్టి ఈ రాష్ట్రము త్వరితగతిన అత్యున్నతమైనటువంటి స్థాయి స్థాయికి రావడము, యువతకు ఉద్యోగాలు రావడము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావడము, ఇవన్నీ కూడా సహజంగానే జరుగుతాయి. కాబట్టి వారి యొక్క ఆశీస్సులు మన రాష్ట్రానికి, దేశానికి కూడా ఉండాలని చెప్పి, అంత శక్తి సామర్థ్యాలు భగవంతుడు వారికి ప్రసాదించాలని చెప్పి, ప్రపంచంలో మన రాష్ట్ర మన దేశాన్ని నంబర్ వన్గా తీసుకెళ్ళడానికి ఇక్కడ ఉన్నటువంటి యువత, రైతులు, మహిళలు, పేదలు అందరూ కష్టపడి, వ్యాపారస్తులు అందరూ కష్టపడి పనిచేసి మనం దేశము, మనం ప్రపంచంలో నంబర్ వన్ కావాలి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందాలి అని ఒక లక్ష్యంతో మీడియా మిత్రులు అందరూ కూడా సహకరించి పనిచేయాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు సునీల్ కుమార్ గారికి కూడా ఈ సందర్భంగా వారు ఈ ఇక్కడ జరిపి ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు వారికి మా భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మేము మీకు వెన్నంటి సపోర్ట్గా ఉంటాము. మీరు ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు ఏం కావాలన్నా కూడా మీరు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమేమి పథకాలు అయితే రావాలనో అవన్నీ కూడా మరిన్ని రావడానికి మేము తప్పనిసరిగా కృషి చేసి మీకు ఏమేమి ఉన్నాయో మీరు అప్లికేషన్ పెట్టుకోండి, మనం చేద్దాము. సో ఈ గూడూరు ప్రజలు ఒక అత్యంత అద్భుతమైనటువంటి ఈ జిల్లాలో ఒక ఒక మంచి స్థాయిలో ఏమైతే సమస్యలు ఉన్నాయో వాటి అన్నిటి కూడా మనం రిప్రజెంట్ చేసి ముందుకు తీసుకెళ్దామని కూడా మీ మీకు అందరికీ కూడా పత్రికాముఖంగా తెలియజేస్తూ మన నరేంద్ర మోదీ గారి జన్మదినానికి సంబంధించి మరొకసారి వారికి భగవంతుడు శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ జై హింద్, జై భారత్. అందరికీ నమస్కారం.
Swarnandhra Bharati English medium school వాళ్ళు, వాళ్ళ యొక్క టీచింగ్ స్టాఫ్, అలాగే ప్రిన్సిపాల్ గారు, వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పిల్లలకి నా ఆశీర్వాదం తెలియజేస్తున్నాను. నిజంగా చాలా సంతోషం తల్లి, చిన్న బిడ్డలైన మీరందరూ కూడా విజయవాడలో జరిగినటువంటి వరదకి గురై ఇబ్బంది పడుతున్నటువంటి పేద ప్రజల కోసం టౌన్లో తిరిగి విరాళాలు సేకరించినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వాదాలు తెలియజేస్తున్నామమ్మా. నిజంగా ఈ చిన్న వయసులోనే ఇంత మంచి గుణం, అంటే తోటి వారికి సహాయం చేయాలనేటువంటి గుణం ఇప్పటి నుంచే అలవర్చుకున్నటువంటి మీ అందరికీ ఆ భగవంతుడు పూర్తి ఆశీస్సులు ఇవ్వాలి. అట్లాగే మేమందరినీ కూడా ఆ యొక్క గుణానికి అలవాటు పరిచినటువంటి మా స్టాఫ్ అందరికి కూడా చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నామమ్మా. మంచి కార్యక్రమం, దాదాపు అరవై అరవై ఐదు వేల నాలుగు వందల ఇరవై రూపాయలు కలెక్ట్ చేసి నా ద్వారా ఈ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా మీ అందరి ఆశీర్వాదంతో గెలిచినటువంటి నాకు, మీ అందరి తల్లిదండ్రుల ఆశీర్వాదంతో గెలిచినటువంటి సునీల్ కుమార్ చేతుల మీదుగా మీరందరూ కూడా ఇచ్చిన ఇస్తున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమాన్ని చేసిన మీకు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి, భవిష్యత్తులో ఈ స్వర్ణాంధ్ర భారతి ఇంగ్లీష్ మీడియం స్కూలు మరిన్ని విజయాలు తీసుకొని మొత్తం గూడూరు నియోజకవర్గంలోనే ఒక బెస్ట్ స్కూల్గా నిలవాలని చెప్పి, అలాగే టీచర్స్ అందరూ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ముందుగా ఈ రాష్ట్రంలో జరిగినటువంటి వరద బీభత్సవానికి విజయవాడ చుట్టుపక్కల గ్రామాలని కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నాయి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి సూచనలు, అలాగే లోకేష్ బాబు గారి యొక్క కష్టం, అందరూ కలిసి కూడా అధికారుల సహాయ సహకారాలు, అలాగే స్వచ్ఛంద సేవా సంస్థలు, సినీ ప్రముఖుల సహాయ సహకారాలతో ఇప్పుడు కూడా ఆ సహాయ చర్యలు జరుగుతున్నాయి. ఆ సందర్భంగా గూడూరు రైతు బజార్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రతి అంగడికి కొద్ది కొద్దిగా వేసుకొని ఇరవై ఐదు వేల రూపాయలు సీఎం గారి సహాయ నిధికి చెక్కులు ఇచ్చి ఈరోజు నా చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. రైతు బజార్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంగడిలో వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి మా మనపాటి శ్రీనివాసులు గారు, మా శివయ్య గారు, నా క్లాస్మేట్ మా సుధాకర్ గారు, మిగతా మార్కెట్లో ఉన్నటువంటి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా విజయవాడలో చాలామంది నిరాశ్ర నిరాశ్రయులయ్యారు. అందరికి కూడా గుడ్లు కొట్టుకొని పోవడం, అలాగే వాళ్ళు వండుకునే సామాను మొత్తం కూడా నీళ్ళలో కొట్టుకొని పోవడం, అంతా కూడా గందరగోళం పరిస్థితిలో ఉంటే నేను కూడా ఒక ఐదు రోజుల నుండి అక్కడికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అక్కడ కూడా వాళ్ళకి సహాయ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అలాగే నా నియోజకవర్గం నుంచి ఇప్పుడు కూడా దాదాపు ఒక ఆరు ఏడు లక్షలు కలెక్ట్ అయ్యింది. అది కూడా రేపు ఈవినింగ్ చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఇస్తున్నాము. ఈరోజు ఆ వరద బాధితులకి సహాయార్థం చెన్నూరులో ఉన్నటువంటి చేనేత కార్మికులు సేనన్న వాళ్ళ మిత్ర బృందం వాళ్ళందరి సహాయ సహకారాలతో దాదాపు యాభై వేలు అరవై వేల యాభై వేల రూపాయలు ధనం డబ్బుల రూపంగా ఇవ్వడం జరిగింది. అలాగే ఇరవై వేలు విలువ కలిగిన చీరలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో నా మిత్రుడు, చిన్ననాటి మిత్రుడు మా అబ్బి కూడా రావడం చాలా సంతోషం. నా సొంత చిన్నప్పుడు ఒకే దగ్గర చదువుకున్న ఇద్దరం కూడా. అట్లాగే ఎవరిని కూడా కో కోఆర్డినేట్ చేసినటువంటి శ్రావణి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ భగవంతుడు మా చేనేత కార్మికులైనటువంటి మా చెన్నూరు వాళ్ళకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, వాళ్ళ దీవెనలు ఎల్లప్పుడూ మీ అందరికీ ఉంటాయని, ఒక మంచి మనసు చేసుకున్నటువంటి మన చేనేత కార్మికులకి చేతులెత్తి శిరసు వంచి నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన టౌన్ పార్క్ సెంటర్ నందు మన నరేంద్ర మోడీ గారు పుట్టినరోజు సందర్భంగా మన శాసనసభ్యుడు మన సునీల్ కుమార్ గారు కలవటము, అదేవిధంగా చంద్రబాబు గారు రావటం చాలా హ్యాపీ, చాలా సంతోషము. మనకు మన నరేంద్ర మోడీ గారికి మనం చెప్పాల్సిన పని లేదు. మన గవర్నమెంట్ స్కీమ్లో కానీ, ట్రిపుల్ తలాక్ కానీ, అదేవిధంగా త్రీ సెవెంటీ ఆర్టికల్ కానీ ఇది చెప్పుకుంటా పోతే ఒక రోజంతా పడుతుంది. కాబట్టి మనం ఈరోజు చాలా ఘనంగా ఏర్పాటు చేసుకుంటున్నాము. మన అదృష్టం కొద్దే మన తమ్ముడు సునీల్ గారు మన ఎమ్మెల్యేగా గెలిపించుకున్నాము. సునీల్ గారి గురించి అందరికీ మీకు తెలుసు. చిన్న వయసులోనే చైర్మన్గా ఉన్నప్పుడు ఎన్నో పనులు చేసి మన పట్టణాన్ని ఎక్కడికో తీసుకెళ్ళాడు. సందు సందు గొంతు గొంతు సిమెంట్ రోడ్లు వేసి ఇప్పుడు కూడా సునీల్ చేసిన పనులు మర్చిపోలేకున్నాము. కాబట్టి మేము మీరు అందరూ కూడా ఈ జన్మదిన వేడుకల్లో పాల్గొని తర్వాత ఇది అయిపోయిన తర్వాత రక్తదాన శిబిరం ఉంది, అక్కడ కూడా పోయి వచ్చేస్తాము. ధన్యవాదాలు.
ఎన్నో సంవత్సరాల నుండి మండలంలో ఉన్న ప్రజలు వరగల్ క్రాస్ రోడ్ నుంచి ఇట చింతవారం, ఇట పల్లమాల దగ్గరకు పోవాల్సి ఉంటే ఎంతో ఇబ్బంది పడ్డారు ఐదు సంవత్సరాలు. ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వెంటనే రాగానే మన గౌరవ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, మన స్థానిక శాసనసభ్యులు చొరవతో ఈరోజు మండలంలో ఉన్న ముప్పై ఒక్క పంచాయతీ నలభై గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురి కాకూడదని ఈరోజు ఈ ప్యాచ్ వర్క్ పనులు డెబ్బై ఏడు లక్షలు మంజూరు కావటం ఎంతో శుభపరిమాణం. ఈరోజు ఇంత చొరవ తీసుకొని ఫస్ట్ మన మండలంలోనే ఐదు కోట్లు శాంక్షన్ అయితే నియోజకవర్గానికి ఫస్ట్ మన మండలంలోనే డెబ్బై నాలుగు లక్షలు శాంక్షన్ కార్యక్రమానికి మొదలుపెట్టినట్టుకు వచ్చిన గౌరవ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
కొన్ని కోట్ల నూట ఎనభై కోట్ల రూపాయలుతో ప్యాచ్ పనులు వర్క్లు ఇచ్చిన దానివల్ల శ్రీ పాశం సునీల్ కుమార్ గూడూరు శాసనసభ్యుల ద్వారా ఈరోజు డెబ్బై ఐదు లక్షల రూపాయలతో ఇక్కడ ఈ రోడ్డుని ప్యాచ్ వర్క్లకి శంకుస్థాపన చేశారు. అందువల్ల ఇది ఫస్ట్ సుపరిమాణ పరిణామంగా గుర్తించి ఇక మీదట లో ఎన్ని ఇబ్బందులు పడ్డామో అవన్నీ తొలగించుతూ ప్రతి రోడ్డును పూర్తిగా మంచి మంచి రోడ్లుగా తయారు చేస్తూ ముందుకు పోవాలని అభినందిస్తూ, ఎమ్మెల్యే గారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
ఇటీవల మన విజయవాడలో కూడా తుఫాను వచ్చిన సందర్భంగా అల్లాకొల్లాకులమైంది. దాంట్లో కూడా చాలామంది ఆర్థికంగా కూడా సహాయం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మా రైతు బజార్ తరఫున అందరం అంగడికి పెద్ద కాస్త కుస్త చేసుకొని ఒక ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళ యొక్క ఫండగా మేము మన ఎమ్మెల్యే గారికి సునీల్ కుమార్ గారికి ఇవ్వడం జరుగుతుంది. దానికని అదేవిధంగా మన గూడూరు పట్టణంలో అందరూ కూడా వాళ్ళకి తోచినంతగాని మన ఎమ్మెల్యే గారు ఇస్తే మన ఎమ్మెల్యే గారు ఆ సీఎం గారికి పంపించి మన యొక్క నియోజకవర్గం తరపు కూడా మంచి పేరు వస్తుంది. అదేవిధంగా వాళ్ళకు కూడా వరదల బాధితులు కూడా ఆదుకుంటుంటారని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
పెద్దలు దుర్గాప్రసాద్ గారు ఉన్నప్పటి నుంచి, కిరణ్ అన్న ఉన్నప్పటి నుంచి పార్టీలో అప్పటి నుంచి కూడా ఇప్పుడు దాకా కూడా ఒకే పార్టీలో ఉంటూ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు అయినటువంటి గుండ్ల గోవిందరాజు గారు ఈ యొక్క తుఫాను బాధితుల సహాయార్థం యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆయన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎందువల్లంటే డబ్బు అందరికీ ఉంది, ఉంటుంది, పెంచేదానికి చాలా ఇబ్బంది పడతారు. కానీ మా గోపన్నకి డబ్బు ఉందో లేదో నాకు తెలియదు, కానీ యాభై వేలు ఇవ్వడం అనేది నిజంగా చాలా సంతోషం. ఆ భగవంతుడు గోపన్న కుటుంబాన్ని చల్లగా ఆశీర్వదించాలని కోరుకుంటూ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, దేశంలో మోడీ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ మీద ఉన్న గౌరవంతో ఈరోజు అందరూ కూడా డొనేషన్స్ ఇస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను.